దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ నా కర్తవ్యం. పరులను పీడించే దుర్జనులను సంహరించి ధర్మవర్తులైన మిమ్ము రక్షిస్తాను. కనుక మీరంతా మీ తేజస్సు భుజబలము నాకు చెందేలా చేయండి. నేను ఈ కార్యము నిర్వహించడానికి ముల్లోకములకు పశుత్వము, నాకు పశుపతిత్వం కావాలి. నేను ఈ కార్యము చేయడానికి నాకు పశుపతిత్వం కావాలి. ఈ లోకాలకంతా పశుత్వం కావాలి. అప్పుడు కాని పశువులను చంపిన పాపం నన్ను అంటదు. మీరందరూ కలిసి నాకు ఒక దివ్య రథమును, ఒక సారథిని, దివాశ్వములను, ఒక విల్లు, ఒక బాణం కావాలి. అప్పుడు నేను ఆ రాక్షసుల మూడు పురములను ఒక్కసారిగా నాశనం చేయగలను. శివుడి మాటలు విన్న దేవతలు సంకోచిస్తూ తలలు వంచుకున్నారు. తమకు కూడా పశుత్వము వస్తుంది అని శకించారు. వారి అనుమానం అర్థం చేసుకున్న shivudu, దేవతలారా, మీరు భయపడవద్దు. మీకు కలిగిన పశుత్వము నుండి బయటపడడానికి ఒక మార్గం ఉంది. మీరంతా పాశుపత వ్రతం ఆచరించి మీ పశుత్వము పోగొట్టుకుని మోక్షము పొందవచ్చు. ఆ వ్రతము పన్నెండు సంవత్సరములు చేయవలెను. చేసేవారి నిష్ఠానుసారం ఒక సంవత్సరం కానీ, ఆరు నెలలు కానీ, ఒక ఋతువులో కానీ, ఒక మాసము కానీ, కనీసం పన్నెండు దినములో కానీ ఫలితం ఇస్తుంది. ఆ మాటలకు దేవతలు సమ్మతించి అన్ని లోకములకు పశుత్వము రావడానికి అంగీకరించి శివునకు పశుపతిత్వము కలగడానికి ఒప్పుకుని అతడిని పశుపతిగా కీర్తించారు. దేవతలంతా తమ తేజస్సులో సగము శివునకు ధారపోశారు. ఆ తేజస్సును అందుకున్న పరమశివుడు తేజోవంతుడయ్యాడు. ఇంద్రుడు దేవతలతో కూడి శివుడిని త్రిపురాసుర సంహారానికి అభిషేకించారు. దేవతలందరూ త్వష్ట ప్రజాపతిని చూసి శివుడికి ఒక విల్లును, ఒక రథమును, అమ్మును, హయములను తయారు చేసి ఇమ్మని అడిగారు. దేవతల కోరిక మన్నించి త్వష్ట ప్రజాపతి విశ్వంబర చక్రమును రథముగా చేశాడు. సూర్యచంద్రులను చక్రములుగా చేసి మహాసముద్రాలను ఇరుసులుగా చేశాడు. హిమవత్ పర్వతము, వింధ్యాచలము, అస్తాచలములను స్తంభములుగా చేశాడు. త్రేతాగ్నులను అశ్వములకు త్రాలుగా చేశాడు. మేరు పర్వతమునకు ఛత్రముగా అమర్చాడు. నాలుగు వేదములను నాలుగు అశ్వములుగా అమర్చాడు. ఒక సంవత్సర కాలమును విల్లుగా చేసి విష్ణుమూర్తిని బాణంగా ఉండమని కోరాడు. ఈ విధంగా రథమును చేశాడు త్వష్ట ప్రజాపతి. అది చూసి shivudu సంతోషించిన పరమశివుడు గ్రహమండలమును ఉపాదానముగా చేసి విశ్వకర్మ చేసిన కవచమును తొడుగుకొన్నాడు. వృషభమును ధ్వజము మీద నిలిపి త్వష్ట ప్రజాపతి తన కొరకు రూపొందించిన రథము అధిరోహించి విల్లును పట్టుకున్నాడు. shivudu ఇంద్రుడితో, దేవేంద్ర, నాకు సారథి ఎవరు అని అడిగారు. ఇంద్రుడు, నీకు ఇష్టమైన వాడిని ఎన్నుకో అన్నాడు. shivudu, దేవేంద్ర, నా సారథి నాకంటే అధికుడై ఉండాలి. అలాంటి వాడిని నాకు సారథిగా నియమించండి అన్నాడు. దేవతలు మునులతో సంప్రదించి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, బ్రహ్మదేవా, నీవు కోరిన ప్రకారం ఆ దేవదేవుడు మా కోరిక మన్నించి త్రిపురాసుర సంహారముకు అంగీకరించారు. మేము అతడు కోరినట్లు రథమును సమకూర్చాము. కానీ ఆయన కోరినట్లు మాకు అతడిని మించిన సారథి దొరకలేదు. రుద్రుడికి సారథ్యం వహించడానికి మీకంటే ఎవరూ మాకు కనిపించడం లేదు. కనుక మీరు రుద్రుడికి సారథ్యం వహించాలి. అప్పుడు బ్రహ్మదేవుడు వారి కోరిక మన్నించి రుద్రుడికి సారథిగా ఉండటానికి అంగీకరించాడు. బ్రహ్మదేవుడు సారథిగా రథమును అధిరోహించగానే రథాశ్వములు ఇద్దరు మూర్తులను భరించలేక కింద పడుకున్నాయి. బ్రహ్మదేవుడు ఆ అశ్వములను లేపి వాటికి బలము శౌర్యము ఇచ్చి త్రిపురాసురులతో యుద్ధానికి సన్నద్ధం చేశాడు. అప్పుడు పరమశివుడు, బ్రహ్మదేవ, ఆ రాక్షసులు ఉన్న వైపు రథము పోనివ్వు అన్నాడు. బ్రహ్మదేవుడు వాయువేగ మనోవేగాలతో రథమును తోలాడు. అధర్వుడు, అంగీరసుడు తనకు చక్ర రక్షకులుగా రాగా పరమేశ్వరుడు రాక్షసులతో యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు పరమేశ్వరుడు తన విల్లు ఎక్కుపెట్టి పాశుపతమును మనసును స్మరించి ఆ మూడు పురములను తలిచాడు. వెంటనే పరమశివుని సంకల్పం మేరకు మూడు పురములు ఒకచోట చేరాయి. అప్పుడు రుద్రుడు పాశుపతమును ప్రయోగించి త్రిపురములను దగ్ధం చేశాడు. కానీ ఆ పాశుపతాగ్ని జ్వాలలకు మూడు లోకములు దహించుకుపోసాగాయి. అప్పుడు shivudu ఆ అగ్ని జ్వాలను ఆర్పివేశాడు. మహామునులు, దేవతలు పరమశివుని స్తుతించారు.